Welcome to Fatafat forty. నేను శ్వేత. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న ట్రంప్, హారిస్ల మధ్య జరిగిన డిబేట్పై కొత్త చర్చ. రష్యాకు ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులను సరఫరా చేస్తోందని ఆరోపించిన అమెరికా, వియత్నాంలో యాగి తుఫాన్ బీభత్సం. ఇలాంటి న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో ఇప్పుడు చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ మధ్య తొలి డిబేట్ వాడి వేడిగా సాగింది. ఈ డిబేట్లో ఆద్యంతం కమలదే పైచేయి నడిచిందంటూ కొత్త చర్చ మొదలైంది. కమలా హ్యారిస్ చీటింగ్ చేశారంటూ కొందరు నెటిజన్లు చర్చ మొదలెట్టారు. దీనికి ట్రంప్ మద్దతుదారులు జత కలవడంతో అది తార స్థాయికి చేరుకుంది. అయితే ఈ చర్చకు డిబేట్ టైంలో ఆమె ధరించిన చెవిపోగులే కారణంగా తెలుస్తోంది. చర్చలో కమలా హ్యారిస్ ధరించిన చెవిపోగులు సీక్రెట్ పరికరమని, వాటి సహాయంతోనే ఆమె డిబేట్లో అంత బాగా మాట్లాడగలిగారంటూ కొందరు వాదిస్తున్నారు. వియత్నాంలో యాగి తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. కొండ చర్యలు విరిగిపడడం, భారీ వరదల కారణంగా ఏకంగా నూట నలభై ఒక్క మంది మృతి చెందారు. మరో యాభై తొమ్మిది మంది గల్లంతయ్యారని వ్యవసాయ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇక మృతుల్లో ఇరవై తొమ్మిది మంది కావో బ్యాంక్ ప్రావిన్స్ కు చెందినవారు, నలభై ఐదు మంది లావోకాయ్ ప్రావిన్స్ కు చెందినవారు, ముప్పై ఏడు మంది ఎన్ బాయి ప్రావిన్స్ కు చెందినవారు ఉన్నట్లుగా తెలిపింది. కుయట్ థాంగ్ కమ్యూన్ గుండా ప్రవహించే డైక్ నదికి పోటెత్తిన భారీ వరద నీటి కారణంగా పొంగిపొర్లిందని తుయన్ క్వాంగ్ ప్రావిన్స్ స్థానిక అధికారులు మంగళవారం ధృవీకరించినట్లుగా వియత్నాం పేర్కొంది. ప్రతి పరికరంలో ఇండియన్ మేడ్ చిప్ ఉండాలన్న ప్రధాని మోదీ. కాంగ్రెస్ నేత రాహుల్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫైర్. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కాంగ్రెస్ చీఫ్ ఖర్గే. ఇలాంటి వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. దేశీయంగా పెద్ద సంఖ్యలో చిప్స్ తయారీపై భారత్ ప్రస్తుతం దృష్టి సారించిందని, ప్రపంచవ్యాప్తంగా ప్రతి పరికరంలో ఇండియన్ మేడ్ చిప్ ఉండాలన్నది తమ కల అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం పలు చర్యలు చేపడుతోందని తెలిపారు. గ్రేటర్ నోయిడాలో ఇండియా ఎక్స్పో మార్ట్లో సెమీకాన్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ కార్యక్రమంలో మోదీ ప్రసంగించారు. సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ను పెద్ద ఎత్తున ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలతో బాసటగా నిలుస్తుందని తెలిపారు. భారత్ అనుసరిస్తున్న విధానాలతో భారత్లో లక్షన్నర కోట్లకు పైగా విలువైన పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. ప్రస్తుతం దేశంలో ఎలక్ట్రానిక్ రంగ మార్కెట్ నూట యాభై బిలియన్ డాలర్స్కు పైగా ఉందని, దీన్ని మరింతగా పెంచాలనేది తమ లక్ష్యమని ప్రధాని వివరించారు. అమెరికా పర్యటనలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్ర విమర్శలు చేస్తోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాహుల్పై మండిపడ్డారు. దేశాన్ని విభజించేందుకు కుట్ర పన్నుతోన్న శక్తులకు అండగా నిలబడ్డం రాహుల్కు కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దేశ వ్యతిరేక ప్రకటనలు చేయడం, దేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులకు అండగా నిలవడం రాహుల్ కాంగ్రెస్కు అలవాటుగా మారిందన్నారు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కు చెందిన దేశ వ్యతిరేక రిజర్వేషన్ల వ్యతిరేక ఎజెండాకు మద్దతు ఇవ్వడమైనా సరే, విదేశీ గడ్డపై భారత్ వ్యతిరేక ప్రకటనలైనా సరే ఆయన ప్రతిసారి దేశ భద్రతను ముప్పులో పడేస్తున్నారు, మనోభావాలను దెబ్బతీస్తున్నారన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారం ముమ్మరం చేశాయి. ఇక అనంతనాగ్లో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు. దేశంలో మైనారిటీ ప్రభుత్వం కొలువుదీరిందని, అంతకుముందు బీజేపీ నాలుగు వందలకు పైగా స్థానాలు గెలుచుకుంటామని ప్రగల్భాలు పలికిందని, మీ నాలుగు వందల సీట్లు ఎక్కడున్నాయని ఎద్దేవా చేశారు. నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామని డప్పు కొట్టుకున్న కాషాయ పార్టీకి అతి కష్టం మీద రెండు వందల నలభై స్థానాలే దక్కాయని వ్యాఖ్యానించారు. తమకు మరో ఇరవై సీట్లు వచ్చి ఉంటే ఈ కాషాయ నేతలంతా జైల్లో మగ్గేవారని, వారికి అదే సరైన ప్రదేశమని ఖర్గే కమెంట్స్ చేశారు. కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో బీజేపీ ఆర్ఎస్ఎస్ పై చేసిన వ్యాఖ్యలను కాషాయ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. విదేశీ గడ్డపై దేశాన్ని అవమానించేలా మాట్లాడడం రాహుల్ గాంధీకి అలవాటుగా మారిందని దుయ్యబడుతున్నారు. రాహుల్ విదేశీ పర్యటనలో అర్ధరహిత, నిరాధార, తప్పుదారి పట్టించే అవాస్తవాలను పదే పదే వల్లవేస్తున్నారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తప్పుపట్టారు. రాహుల్ వ్యాఖ్యలు సిగ్గుచేటని, అవి దేశ ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. భారత్లో సిక్కులను గురుద్వారాల్లో తలపాగాలను ధరించనీయడం లేదని, తమ మతాచారాలను పాటించకుండా నిరోధిస్తున్నారని రాహుల్ చెప్పారని, ఇది పూర్తిగా సత్యదూరమని రాజ్నాథ్ సింగ్ ట్వీట్ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం రిజర్వేషన్లను తొలగించాలని కోరుకుంటోందని ప్రచారం చేశారని, ఇది నిరాధార ఆరోపణని మంత్రి పేర్కొన్నారు. కర్ణాటక రాజకీయాల్లో మైసూరు నగరాభివృద్ధి సంస్థ కుంభకోణం కలకలం సృష్టిస్తోంది. ప్రస్తుతం దీనిపై హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. ఒకవేళ ముఖ్యమంత్రి పదవి నుంచి సిద్ధరామయ్య వైదొలిగే తదుపరి సీఎం ఎవరనే అంశం చర్చనీయాంశంగా మారగా దీనిపై సిద్ధు స్పందించారు. ఇప్పుడు సీఎం పీఠం ఖాళీగా లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కర్ణాటకలో సీఎం సీటు ఎవరూ ఆక్రమించుకునేందుకు ఖాళీగా లేదన్నారు. ఆ పదవిలో తానే కొనసాగుతానని అన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో చర్చలు జరిపేందుకు జూనియర్ వైద్యులు అంగీకారం తెలిపారు. అయితే ఈ భేటీకి కొన్ని కండిషన్లు పెట్టారు. ఈ సమావేశానికి అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రతినిధులు హాజరు కావాలని నిరసన చేపట్టిన వైద్యులు ప్రధాన షరతుగా పెట్టారు. ఈ చర్చలను బహిరంగ వేదికగా జరపాలని మరో కండిషన్గా పెట్టారు. మీడియా ప్రతినిధులు కూడా ఈ చర్చలకు హాజరు కావాలని, వీటిని లైవ్లో ప్రసారం చేయాలని కోరారు. నెల రోజులుగా కొనసాగుతున్న ప్రతిష్టంభనకు తెర దించేలా చర్చల కోసం అపాయింట్మెంట్ కోరుతూ సీఎం మమతా బెనర్జీకి వైద్యులు లేఖ రాశారు.
కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ పై చేసిన వ్యాఖ్యల పట్ల కాషాయ నేతలు భగ్గుమంటున్నారు. విదేశీ గడ్డపై దేశాన్ని అవమానించేలా ఆయన వ్యాఖ్యలున్నాయని మండిపడుతున్నారు. రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లిన ప్రతిసారి దేశంతో పాటు దేశ ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీపై విద్వేష వ్యాఖ్యలు చేస్తారని, తాను దీన్ని ఖండిస్తున్నానని మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే అన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ఆప్ అభ్యర్థులు నాలుగో జాబితా విడుదలైంది. ఇటీవల మూడు జాబితాల్లో నలభై మంది అభ్యర్థులను ప్రకటించిన ఆమ్ ఆద్మీ పార్టీ తాజాగా మరో ఇరవై ఒక్క మందితో నాలుగో జాబితాను విడుదల చేసింది. దీంతో ఇప్పటి వరకు ఆప్ అరవై ఒక్క మంది అభ్యర్థులను ప్రకటించినట్లయింది. జులానా సీటు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న రెజ్లర్ వినేష్ ఫోగాట్ పై మరో రెజ్లర్ కవిత దలాల్ను బరిలోకి దించింది. రెండు వేల ఇరవై రెండులో యాప్లో చేరిన కవిత గతంలో డబ్ల్యూడబ్ల్యూఈలో ప్రదర్శననిచ్చారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా యోగేష్ బైరాగి పోటీలో ఉన్నారు. మొత్తం తొంభై స్థానాలు ఉన్న హర్యానా శాసనసభకు అక్టోబర్ ఐదున పోలింగ్ జరగనుంది. అక్టోబర్ ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్, ఆప్ కలిసి పోటీ చేస్తాయని భావించినప్పటికీ సీట్ల సర్దుబాటు అంశంలో ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఆప్ ఒంటరిగానే పోటీ చేయాలని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగానే వరుసగా అభ్యర్థుల జాబితాలను విడుదల చేస్తోంది. అమెరికా పర్యటనలో భాగంగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. భారత్లో మత స్వేచ్ఛపై రాహుల్ మాటలతో హస్తం పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీకి నిరసన సెగ తగిలింది. ఢిల్లీలోని సిక్కుల గ్రూప్ ఆమె నివాసం బయట నిరసన చేపట్టింది. భారత్లో రాజకీయాల కంటే మత స్వేచ్ఛపైన పోరాటం కొనసాగుతోందని రాహుల్ వ్యాఖ్యానించారు. కొన్ని వర్గాలు, భాషలు, మతాలను ఆర్ఎస్ఎస్ అభద్రతా భావానికి గురి చేస్తోందని ఆరోపించారు. దీంతో రాహుల్పై ఈ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్టార్ రెజ్లర్ కాంగ్రెస్ నాయకురాలు వినేష్ ఫోగాట్ దాఖలు చేశారు. వచ్చే నెలలో జరగబోయే హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో వినేష్ పోటీకి దిగారు. జులానా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టికెట్పై బరిలో నిలిచారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా, ఇతర నేతలున్నారు. కాగా ఐదు రోజుల క్రితం బజరంగ్ పునియా, వినేష్ ఫోగాట్ కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఇక ఈ ఎన్నికల్లో వినేష్ కు వ్యతిరేకంగా బీజేపీ తరఫు నుంచి కెప్టెన్ యోగేష్ బైరాగి పోటీ పడుతున్నారు. మద్యం పాలసీ కుంభకోణం కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని కోర్టు మరోసారి పొడిగించింది. నేటితో కస్టడీ గడువు ముగియడంతో కేజ్రీని తిహార్ జైలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్పెషల్ జడ్జ్ కావేరీ బవేజా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా కోర్టు కేజ్రీ కస్టడీని సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు పొడిగించింది. ఇక ఇదే కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్కు బెయిల్ లభించింది. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సంజౌలి ప్రాంతంలో నిర్మించిన మసీదును కూల్చివేయాలంటూ జనం పెద్ద సంఖ్యలో నిరసన చేపట్టారు. దేవభూమి సంఘటన ఆధ్వర్యంలో హిందూ సంఘాలు, స్థానికులు మసీదు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పదేళ్ల క్రిందట చట్ట వ్యతిరేకంగా నిర్మించిన నాలుగు అంతస్తుల మసీదును కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు ఉగ్రవాదులకు ఎదురుకాల్పులు జరిగాయి. సైన్యం, పోలీసులు, ప్రత్యేక బృందం ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టింది. ఆర్మీకి చెందిన పారామిలిటరీ ఇరవై రెండు గర్హాల్ రైఫిల్స్, కేంద్రపాలిత ప్రాంత పోలీసులకు ప్రత్యేక ఆపరేషన్ గ్రూప్ ఉగ్రవాదుల కోసం సెర్చ్ ఆపరేషన్ ని ప్రారంభించింది. ఉదంపూర్, కథువా జిల్లాల్లోని అటవీ ప్రాంతాల్లో ఉగ్రవాదుల సంచారానికి సంబంధించి సమాచారాన్ని అందుకున్న భద్రతా బలగాలు అక్కడికి చేరుకుని సెర్చ్ ఆపరేషన్ ని ప్రారంభించాయి. భారీ వర్షాలు, క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు ఉన్నా ఉగ్రవాదులను ఏరివేయడంలో భద్రతా బలగాలు విజయం సాధించాయి. ప్రస్తుతం సంఘటనా స్థలంలో భారీగా బలగాలను మోహరించారు. ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలపై వెంటనే సమాచారం ఇవ్వాలని సైన్యం పౌరులకు విజ్ఞప్తి చేసింది. కుంటల కబ్జాదారులకు సీఎం రేవంత్ స్ట్రాంగ్ వార్నింగ్. కాంగ్రెస్పై K T R tweet. C M Revanth, A P deputy C M Pawan భేటీ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తల్ని తెలంగాణ న్యూస్లో చూద్దాం. చెరువులు, నాలాలు, కుంటల కబ్జాదారులకు సీఎం రేవంత్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. చెరువులను కబ్జా చేసిన వాళ్లను వదిలిపెట్టబోమన్నారు. కబ్జా చేసిన వారు వారికి వారిగానే ఖాళీ చేసి వెళ్లిపోవాలని కోరారు. లేకపోతే హైడ్రా రంగంలోకి దిగి నేలమట్టం చేస్తుందని హెచ్చరించారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ దగ్గర కొందరు ఫామ్ హౌసులు కట్టుకున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఫామ్ హౌస్లోని డ్రైనేజ్ నీరు జంట జలాశయాల్లోకి కలుపుతున్నారని తెలిపారు. చెరువులు, కుంటల్ని ఆక్రమించి కట్టిన కట్టడాల వల్ల ఆకస్మిక వరదలు వస్తున్నాయన్నారు. ఆక్రమణదారులు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదన్న ఆయన ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేసే బాధ్యత తమదేనని స్పష్టం చేశారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు కోర్టులో కూడా పోరాడతామని చెప్పుకొచ్చారు. వాల్మీకి స్కామ్ డబ్బులోనే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వాడిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. గిరిజనులకు వెచ్చించే సొమ్మును కాంగ్రెస్ ఎన్నికల ప్రచారానికి వాడిందని, నిధులు వినియోగించుకున్న నేతలను శిక్షించాలని, వాల్మీకి స్కామ్లో కర్ణాటక మాజీ మంత్రి నాగేంద్ర సూత్రధారిగా ఉన్నారని తెలిపారు. ఆయన్ని కీలక సూత్రధారిగా ఛార్జ్షీట్లో ఈడీ తెలిపిందని, కాంగ్రెస్ మంత్రి చేతుల మీదుగా నూట ఎనభై కోట్లు ఎనభై ఏడు కోట్లు దారి మళ్లిందని ట్వీట్లో రాశారు. వాల్మీకి స్కామ్ నిజానిజాలను దర్యాప్తు సంస్థలు నిగ్గు తేల్చాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో A P deputy C M Pawan Kalyan భేటీ అయ్యారు. బంజారా జూబ్లీ హిల్స్లోని రేవంత్ నివాసానికి పవన్ వెళ్లారు. రాష్ట్రంలోని వరద బాధితుల సహాయార్థం కోటి విరాళాన్ని ఇటీవల పవన్ ప్రకటించారు. దీనికి సంబంధించిన చెక్కును నేడు సీఎంకు ఆయన అందజేశారు. అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు, ఇతర అంశాలపై వారి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. భద్రాచలం వద్ద గోదావరి నదికి రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడి వరద ఉధృతిని పరిశీలించారు. విస్తా కాంప్లెక్స్ వద్ద మురుగునీరు బయటకు తోడే ప్రక్రియ, గోదావరి కరకట్ట వద్ద వరద ఉధృతి, కొత్త కరకట్ట నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో నీటిపారుదల పంచాయతీ, ఆర్అండ్బి, అగ్రికల్చర్, విద్యుత్, వైద్య శాఖల అధికారులతో సమీక్షించారు. వరదల కారణంగా ఎదురయ్యే సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. కూలిపోయిన విద్యుత్ స్తంభాలు, దెబ్బతిన్న రహదారులకు వెంటనే మరమ్మతులు చేయాలని ఆదేశించారు.
గోదావరిలో నీటి ప్రవాహం యాభై అడుగులు దాటి ప్రవహిస్తున్నందున ఎప్పటికప్పుడు వరద ఉధృతిపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్న హైకోర్టు ఆదేశాలు తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతున్నాయి. హైకోర్టు ఆదేశాలను కాలయాపన చేయకుండా చర్యలు ప్రారంభించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెక్రటరీని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఫిరాయింపు ఎమ్మెల్యేలపై తీవ్ర విమర్శలు చేశారు. కోర్టు తీర్పుతో పది మంది ఎమ్మెల్యేలు గజగజ వణుకుతున్నారని, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం తథ్యమన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు చీరలు గాజులు వేసుకుని తిరగండంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. గిఫ్ట్ కింద గాజులు చీరలు పంపిస్తున్నా అంటూ వాటిని మీడియా ముందే ప్రదర్శించారు కౌశిక్. దానం నాగేందర్, కడియం శ్రీహరి చీటర్స్, మోసగాళ్లంటూ ఘాటుగా స్పందించారు. లోక్సభ పక్షనేత రాహుల్ గాంధీ ఈ దేశ సంస్కృతిని, సంప్రదాయాన్ని సరిగా అర్థం చేసుకోలేని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అని విమర్శించారు. అపోజిషన్ లీడర్ హోదాలో ఉండి ఇతర దేశాలకు వెళ్లి ఆర్ఎస్ఎస్, బీజేపీలతో పాటు దేశ సంస్కృతిని, సంప్రదాయాన్ని తూలనాడుతున్నాడని మండిపడ్డారు. వీటన్నింటిని తిప్పికొట్టాలంటే బీజేపీలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు జరగాలని రఘునందన్ రావు పిలుపునిచ్చారు. కొత్తగూడెంలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రఘునందన్ రావు పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇరవై మూడు చోట్ల కూల్చివేతలు చేపట్టామన్న హైడ్రా జూన్ ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు రెండు వందల అరవై రెండు అక్రమ నిర్మాణాలను కూల్చివేసినట్లుగా వెల్లడించింది. మొత్తం నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లుగా హైడ్రా తెలిపింది. గాజుల రామారం, చింతల చెరువు బఫర్ జోన్లో అత్యధికంగా యాభై నాలుగు అక్రమ నిర్మాణాలు కూల్చివేసింది హైడ్రా. ఆ తర్వాత రాజేంద్ర నగర్, బుమ్రాక్ డోలా లేక్ పరిధిలో నలభై ఐదు నిర్మాణాలు, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో నలభై రెండు నిర్మాణాలు కూల్చివేసినట్లుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. చెరువులతో పాటు రోడ్లు, పార్కులు ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తొలగించినట్లుగా హైడ్రా తెలిపింది. మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలో డిఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులు ధర్నా నిర్వహించారు. స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు, ర్యాగింగ్లు జరుగుతున్నా స్కూల్ యాజమాన్యం పట్టించుకోవడం లేదని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆరోపించారు. లక్షల్లో ఫీజులు వసూలు చేయడమే తప్ప విద్యార్థులను పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్, కమలా హ్యారిస్ తొలి డిబేట్లో పాల్గొన్నారు. ట్రంప్తో జరిగిన ఈ ముఖాముఖి చర్చలో కమలా ధీటుగా బదులిచ్చారు. ఇలా ఈ డిబేట్లో ట్రంప్ పై ఆమె చేసిన ఎదురుదాడిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ప్రశంసించారు. కమలా నిజమైన అధ్యక్ష అభ్యర్థి అంటూ పొగిడారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్ట్ చేశారు. కమలా హ్యారిస్ నిజమైన దేశాధ్యక్ష దేశాధ్యక్ష అభ్యర్థి అని అనిపించారు. ఏడాది చివరిలో అమెరికాకు ఆమె తొలి మహిళా అధ్యక్షురాలు కావచ్చునని కేటీఆర్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. త్వరలోనే నష్టపరిహారం అందిస్తామని తెలిపిన సీఎం చంద్రబాబు, వైసీపీ చీఫ్ జగన్ కు ఏపీ హైకోర్టులో ఊరట. ఏపీలో భారీ వర్షాలు, వరదల నష్టంపై కేంద్ర బృందం నివేదిక. ఇలాంటి న్యూస్ ను ఏపీ వార్తల్లో చూద్దాం.
ఏలేరు కాలువను ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. కాకినాడ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రజలకు కష్టాలు వచ్చాయని, ప్రాజెక్టుల నిర్వహణ సరిగా చేయలేదని విమర్శించారు. ఏలేరు రిజర్వాయర్కు ఒకేసారి నలభై ఏడు వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చింది. దీంతో పలు ప్రాంతాలు నీట మునిగాయి. కలెక్టర్ సమయస్ఫూర్తితో నష్టం తగ్గింది. వరదల వల్ల ఈ జిల్లాలో అరవై ఐదు వేల ఎకరాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి. నష్టపోయిన పంట పొలాలకు హెక్టార్కు ఇరవై ఐదు వేల పరిహారం ఇస్తామని, వరదల వల్ల ఇల్లు దెబ్బతిన్న వారికి కొత్త ఇల్లు నిర్మిస్తామని, వరదల్లో దెబ్బతిన్న ఒక్కొక్క వాహనానికి పదివేలు ఇస్తామని, ఈ నెల పదిహేడవ తేదీలోపు బాధితులకు నష్టపరిహారం అందిస్తామని చంద్రబాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ చీఫ్ జగన్ కు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. పాస్పోర్ట్ రెన్యువల్ విషయంలో జగన్ కు అనుకూలంగా తీర్పు వెలువరించింది. ఆయన పాస్పోర్ట్ను రెన్యువల్ చేయాలని అధికారులను ఆదేశించింది. అంతేకాదు, రెన్యువల్ టైంను ఐదేళ్లకు పొడిగిస్తూ తీర్పు వెలువరించింది. దీంతో జగన్ విదేశీ పర్యటనకు అడ్డు తొలగినట్లయింది. ఏపీలో అధికారం కోల్పోయాక జగన్ కు అప్పటి వరకున్న డిప్లొమాటిక్ పాస్పోర్ట్ నిబంధనల మేరకు రద్దయింది. దీంతో జనరల్ పాస్పోర్ట్ కోసం ఆయన దరఖాస్తు చేసుకోగా ఐదేళ్ల జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని హైదరాబాద్లోని సిబిఐ కోర్టు ఆదేశించింది. అయితే విజయవాడలోని ప్రజాప్రతినిధుల కోర్టు జగన్ పాస్పోర్ట్ కాలపరిమితిని ఏడాదికి కుదించడంతో పాటు పలు షరతులు విధించింది. దీనిపై జగన్ ఏపీ హైకోర్టును ఆశ్రయించగా ఐదేళ్ల గడువుతో జగన్ కు పాస్పోర్ట్ జారీ చేయాలని తీర్పు చెప్పింది. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టై గుంటూరు జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ను వైసీపీ అధ్యక్షుడు జగన్ పరామర్శించారు. ఈ మధ్యాహ్నం గుంటూరు వచ్చిన జగన్ నందిగం సురేష్తో ములాఖత్ అయ్యారు. ధైర్యంగా ఉండాలని నందిగం సురేష్ కు సూచించారు. పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసానిచ్చారు. చంద్రబాబు తప్పుల నుంచి దృష్టి మరల్చేందుకే నాలుగేళ్ల నాటి కేసును తిరగదోడారని ఆరోపించారు. అక్రమ కేసును బనాయించి ఒక దళిత నేతను అరెస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత దుర్మార్గపు పాలన ఎక్కడా లేదని అన్నారు. నాటి దాడి ఘటనలో నందిగం సురేష్ పాల్గొని ఉంటే సీసీటీవీ ఫుటేజీలు కల్పించాలి కదా అని వ్యాఖ్యానించారు. ఏపీలో భారీ వర్షాలు, వరదల నష్టంపై కేంద్ర బృందం అధ్యయనం ప్రారంభించింది. ఇప్పటికే వరద నష్టంపై అధికారులు ప్రాథమిక నివేదికను రూపొందించారు. వరద పరిస్థితి, జరిగిన నష్టానికి సంబంధించి తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో కేంద్ర బృందం సమావేశమైంది. శాఖల వారీగా జరిగిన నష్టాన్ని అధికారులు వివరించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా ఏడు జిల్లాలు ప్రభావితమయ్యాయని కేంద్ర బృందానికి అధికారులు తెలిపారు. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రభావం ఉందని వివరించారు. బుడమేరు కారణంగా ముంపునకు గురైన విజయవాడ నగరం పరిస్థితిని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వరద సహాయక పునరావాస చర్యలపై నివేదిక అందించారు. ఇక వరదలు, భారీ వర్షాల దాటికి ముప్పై రెండు వార్డులు, నూట అరవై ఒక్క సచివాలయాల పరిధిలోని ప్రజలు ఇబ్బందులు పడ్డారని తెలిపారు.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నౌకాదళం, వాయుసేన హెలికాప్టర్స్తో సహాయక చర్యలు చేపట్టామని వివరించారు. త్వరితగతిన విద్యుత్ పునరుద్ధరించామని, పారిశుద్ధ్య పనులు చేపట్టామని అన్నారు. డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా బాధిత ప్రజలకు ఆహారం, తాగునీరు, పాలు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశామన్నారు. భారీగా వ్యవసాయ, ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లిందని తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల వీడియోలను, ఫోటోలను కేంద్ర బృందం ఎదుట అధికారులు ప్రదర్శించారు. తనకు తెలియకుండానే విడాకుల ప్రకటన చేశారన్న జయం రవి భార్య. త్వరలోనే రానున్న రైడ్ టూ, బాలీవుడ్ నటి మలైకా అరోరా తండ్రి సూసైడ్. ఇలాంటి వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. భార్యతో విడాకులు తీసుకుంటున్నట్లుగా జయం రవి ప్రకటించడం పట్ల ఆయన భార్య ఆర్తి సంచలన ఆరోపణలు చేశారు. తనకు తెలియకుండానే విడాకుల ప్రకటన చేశారని ఆరోపించారు. బహిరంగ ప్రకటన చూసి తాను దిగ్భ్రాంతికి గురైనట్లుగా తెలిపారు. నాకు తెలియకుండానే, నా అనుమతి తీసుకోకుండానే విడాకుల గురించి బహిరంగంగా ప్రకటించారని, ఈ విషయం తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యానని ఓ ప్రకటన రిలీజ్ చేశారు. తాను ఎంతో బాధపడ్డానని, పద్దెనిమిదేళ్లుగా మేము కలిసే ఉంటున్నామని, అయినా ఇలాంటి ముఖ్యమైన విషయాన్ని నా అనుమతి తీసుకోకుండా ప్రకటించడం నన్ను బాధించిందని తాను తెలిపారు. బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ ప్రధాన పాత్రలో వచ్చిన చిత్రం రైడ్ ఆరు సంవత్సరాల తర్వాత సీక్వెల్ రాబోతున్నట్లుగా మేకర్స్ అనౌన్స్ చేశారు. సెకండ్ పార్ట్లో కూడా అజయ్ దేవగన్ హీరోగా నటిస్తుండగా రితేష్ దేశ్ముఖ్, వాణి కపూర్ కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. తాజాగా ఈ సినిమా విడుదల తేదీని ప్రకటించారు. ఈ మూవీని ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి కానుకగా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లుగా ప్రకటించారు. ఈ సినిమాకు రాజ్ కుమార్ దర్శకత్వం వహిస్తుండగా పనోరమా స్టూడియోస్ బ్యానర్పై భూషణ్ కుమార్, కుమార్ మంగత్ పాఠక్, అభిషేక్ పాఠక్, కృషన్ కుమార్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నాడు టాలీవుడ్ యువ హీరో శర్వానంద్. ఈ సినిమాల్లో ఒకటి శర్వా ముప్పై ఏడు, సామజవరగమన ఫేమ్ రామ్ అబ్బరాజు దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో Bheemla Nayak fame Samyuktha Menon female lead రోల్లో నటిస్తున్నారు. ఇవాళ సంయుక్త మీనన్ బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫస్ట్ లుక్ పోస్టర్ను షేర్ చేశారు మేకర్స్. ఇందులో దియా పాత్రలో నటిస్తున్నట్లుగా చెబుతూ సంప్రదాయ నృత్య భంగిమలో ఉన్న స్టిల్ను అందరితోనూ పంచుకున్నారు మేకర్స్. ఈ లుక్ సినిమాపై క్యూరియాసిటీని పెంచుతోంది. అద్భుతమైన వన్ రైడ్తో ప్రేమ, నవ్వుల కలయికను ఇదివరకెన్నడూ లేని విధంగా సెలబ్రేట్ చేసుకునేందుకు రెడీగా ఉండండి అంటూ ఇప్పటికే ఏకే ఎంటర్టైన్మెంట్ షేర్ చేసిన లుక్ నెట్టింట వైరల్ అవుతోంది. దొరసాని సినిమాతో సిల్వర్ స్క్రీన్ పై కలర్ఫుల్ ఎంట్రీ ఇచ్చింది సీనియర్ యాక్టర్ రాజశేఖర్ తనయ శివాత్మిక. ఆ తర్వాత తమిళంలో రెండు సినిమాలు చేసిన ఈ భామ తెలుగులో రంగమార్తాండ, పంచతంత్రం సినిమాల్లో కీలక పాత్రల్లో మెరిసింది. నటనకు ఆస్కారం ఉన్న పాత్రలు చేస్తూ నటిగా తనను తాను నిరూపించుకున్న పనిలో బిజీగా ఉన్న ఈ భామ రిలాక్సింగ్ మూడ్లోకి వెళ్ళిపోయింది. లేజీ గర్ల్ గైడ్ చేసేందుకు రెడీగా ఉంది. మీ బ్యాగ్లను ప్యాక్ చేయండి, సంధ్యా సమయంలోనూ ఫాలో అవ్వండి, చక్కని ఫోటోలు తీయండి, మనసులో ఉన్న చిత్రాలు మీ జ్ఞాపకాల్లో ఉండిపోతాయంటూ బ్యాగ్ సర్దుకున్న ఫోటోలతో పాటు వెకేషన్ స్టిల్స్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతుండగా ఇంతకీ శివాత్మిక ఎక్కడికెళ్ళిందనేది సస్పెన్స్లో పెట్టింది.
బాలీవుడ్ నటి మలైకా అరోరా తండ్రి సూసైడ్ చేసుకున్నారు. ముంబైలోని బాంద్రాలో ఉన్న తన ఇంటి ఏడో అంతస్తు నుంచి ఆయన కిందకు దూకి బలవన్మరణానికి పాల్పడ్డారు. అనిల్ అరోరా ఈ ఉదయం ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అనిల్ అరోరా ఆత్మహత్య కేసులో ముంబై పోలీసులు విచారణ చేపట్టారు. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో టాప్ ఫైవ్లో నిలిచిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ. మూడో రోజు మ్యాచ్కు అడ్డుగా మారిన వర్షం. ఇలాంటి వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో team India captain Rohit Sharma top ఫైవ్లో చోటు దక్కించుకున్నాడు. International cricket council test rankings విడుదల చేసింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత తొలిసారి రోహిత్ టాప్ ఫైవ్లో చేరుకున్నాడు. టీమిండియా సీనియర్ ఆటగాడు విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ ర్యాంకులు సైతం మెరుగయ్యాయి. జైస్వాల్ ఆరు, విరాట్ ఏడో ప్లేస్లో నిలిచారు. టీమిండియా త్వరలోనే బంగ్లాదేశ్లో టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్లో ఆటగాళ్లు రాణిస్తే ర్యాంకులు మరింత మెరుగయ్యే ఛాన్స్ ఉంది. న్యూజిలాండ్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య జరగాల్సిన ఏకైక టెస్ట్ మ్యాచ్లకు వర్షం అడ్డుగా మారింది. మూడో రోజు కూడా ఆట ప్రారంభం కాలేదు. గ్రేటర్ నోయిడాలో జరగాల్సిన ఈ మ్యాచ్ను నిన్న రాత్రి వర్షం కురవడంతో ఇవాల్టి మ్యాచ్ను రద్దు చేశారు. ఈ నెల తొమ్మిది నుంచి పదమూడు మధ్య నోయిడాలోని షాహిద్ విజయ్ సింగ్ పతిక్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ గా వేదికగా ఈ టెస్ట్ జరగాల్సి ఉంది. మైదానంలో సరిపోని కవర్స్ లేకపోవడంతో వర్షం నుంచి గ్రౌండ్ను కాపాడుకోవడం కష్టంగా మారింది. సరికొత్త ప్లాన్ను తీసుకొచ్చిన గూగుల్, నష్టాల నడుమ కొనసాగిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. ఇలాంటి వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. అదనపు స్టోరేజీ అందించడం కోసం గూగుల్ వన్ సరికొత్త ప్లాన్ను తీసుకొచ్చింది. క్లౌడ్ స్టోరేజ్ విభాగంలో పోటీ నెలకొన్న తరుణంలో తక్కువ ధరకే ఈ ప్లాన్ను ప్రవేశపెట్టింది. గూగుల్ వన్ లైట్ పేరుతో తీసుకొచ్చిన ప్లాన్లో అతి తక్కువ ధరకే ముప్పై జీబీని ఇవ్వాలని కంపెనీ నిర్ణయించింది. ఇక గూగుల్ వన్ లైట్ ప్లాన్ అదనంగా థర్టీ జీబీ స్టోరేజ్ ధర నెలకి యాభై తొమ్మిది రూపాయలు. ఇక basic plan hundred G B storage ధర నూట ముప్పై రూపాయలు. మొదటి నెల మాత్రం ఈ ప్లాన్లను ఉచితంగా పొందొచ్చు. ఆ తర్వాత ప్రతి నెల డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ఇక వార్షిక సభ్యత్వం పొందాలంటే ఏడాదికి ఐదు వందల ఎనభై తొమ్మిది వెచ్చించాల్సిందే. Google Lite A I premium plan ధర నెలకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఈ లైట్ ఏఐ ప్రీమియం ప్లాన్లో ప్రత్యేకమైన ఏఐ ఫీచర్స్ ఉండవు. ఈ ప్లాన్లో two T B cloud storage, Google యాప్లతో అనుసంధానమయ్యే సామర్థ్యం, జెమినీ యాక్సెస్, మ్యూజిక్ ఎడిటర్ లభిస్తాయి. ఇక దీనిపై కూడా గూగుల్ ఒక్క నెల పాటు ఫ్రీ ట్రయల్ తీసుకొచ్చింది. కొంతమంది వినియోగదారులకు మాత్రమే ఈ ప్లాన్ అందుబాటులోకి వచ్చింది. దశల వారీగా అందరికీ అందుబాటులోకి తెచ్చే యోచనలో గూగుల్ ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్లలోని ప్రతికూల సంకేతాల నడుమ నష్టాల్లో మొదలైన సూచీలు రోజంతా అదే బాటలో పయనించాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై రోజంతా నష్టాల్లో కొనసాగింది. ఇంట్రాడేలో ఎనభై ఒక వేల నాలుగు వందల ఇరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకింది. చివరికి మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల ఐదు వందల ఇరవై మూడు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట ఇరవై రెండు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది వద్ద స్థిరపడింది. ఇది ఇవాల్టి Fatafat forty. Keep watching H M.